నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఎవరైతే శుక్రవారం రోజున ఈ దీపాన్ని వెలిగిస్తారో వారి కోరికలు నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అది కూడా 24 గంటల్లోనే. నిజమేనా అంటారేమో, ఖచ్చితంగా. ఈ నవరాత్రులు అమ్మవారు చాలా శక్తివంతంగా ఉంటుంది. అద్భుతమైన శక్తి కలిగిన నవరాత్రులు కాబట్టి ఇప్పుడు చెప్పుకుని ఈ దీపారాధన చేసుకుంటే చాలా వరకు కలిసి వస్తుంది. కాకపోతే చేసేటప్పుడు ఒక నమ్మకం పెట్టి చేయండి, రిజల్ట్ ఉంటుంది. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలి అనే దృఢ సంకల్పంతో చేసిన వాళ్ళకి ఖచ్చితంగా రిజల్ట్ అనేది కనపడుతుంది. మన ఛానల్లో చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ మాట. కాబట్టి చేసేటప్పుడు అది అవుతుందా లేదా, నిజమేనా అనుమానంతో మాత్రం చేయకండి. నేను చేస్తాను, ఇది జరగాలి గట్టిగానే ఒక మాట అనుకొని చేయండి, మీరే చూస్తారు. మరి దీపారాధన చేసుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనేది ముందు తెలుసుకోవాలి కదండి. వాటి గురించి చూద్దాం. ఎన్నో సంవత్సరాల నుంచి మీకు తీరని కోరికలు, ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటే కనుక అవి తీరడానికి మార్గాలను తప్పకుండా చూపిస్తుంది ఈ దీపారాధన. అలానే మీ ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉంది, మిమ్మల్ని బాధ పెడుతుంది, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. దుఃఖం, దరిద్రం నుంచి మీరు బయటపడతారు. ఒక రకంగా మీకు డబ్బులు వచ్చే మార్గాలు తెలుస్తాయి. మీ చేతికి డబ్బు అందుతుంది. అలానే ఒకరికొకరు పడని కుటుంబ సభ్యుల మధ్య కూడా ప్రేమానురాగాలు కలుగుతాయి. ఎందుకు ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి, ఏ రోజుల్లో చేయాలి, ఎప్పుడెప్పుడు చేయాలనేది చెప్తాను. ఈ దీపారాధన కానీ మీరు మొదట కాస్త పసుపు తీసుకోండి. దాంట్లో కొద్దిగా నీరు పోసి పేస్ట్లా తయారు చేసుకోండి. గంగాజలం, రోజ్ వాటర్ ఇలాంటి ఏవి కూడా కలపనవసరం లేదు. శుద్ధమైన నీళ్ళు వేసి చక్కగా తయారు చేసి పెట్టుకోండి. తర్వాత మరొక ప్లేట్ తీసుకోండి. స్టీల్ కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ ఇలాంటి వాటిల్లో ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి. ప్లాస్టిక్ మాత్రం వాడకండి. ఇదంతా చేసేటప్పుడు బలంగా నేను అనుకున్నది జరగాలి, నా కోరికలు నెరవేర్చాలి అమ్మవారు అని చెప్పి చక్కగా అమ్మవారు ఎదురుగా కూర్చొని చేయండి. ఏదైతే పసుపుతో పేస్ట్ తయారు చేశారో ఈ పేస్ట్తో ఈ ప్లేట్ మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. కొంతమందికి స్వస్తిక్ గుర్తు సరిగ్గా వేయడం రాదు. అపసవ్య దిశలో కూడా చాలామంది వేస్తుంటారు. అలా ఎప్పటికీ వేయకండి. నేను ఏ రకంగా వేస్తున్నానో అదే రకంగా మధ్యలో ఒక చిన్న బొట్టు పెట్టి ఈ రకంగా స్వస్తిక్ గుర్తు వేసుకుంటూ వెళ్ళాలి. ఈ దీపారాధన వెలిగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందరి మనసులో కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చాలా శక్తివంతమైన దీపారాధన. ఈ దీపారాధన ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇంతకీ ఈ దీపారాధన మనం ఎప్పుడు చేయాలంటే శుక్రవారం రోజున చేసుకోవాలి. ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. కానీ శుక్రవారం రోజున చేస్తే చాలా మంచిది.
ఒకవేళ ఈ నవరాత్రుల్లో మీకు చేయడానికి కుదరలేదు, నెక్స్ట్ వచ్చే ఏ నెలలోనైనా సరే శుక్రవారం రోజుల్లో మీరు ఈ దీపారాధన చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. కనీసం చూసిన వాళ్ళు కూడా లైక్ చేయటం లేదు, కాస్త లైక్ చేయండి. అలా చేయడం వల్ల వీడియో 10 మందికి షేర్ అవుతుంది. ఈ వీడియో మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడుతుంది. వాళ్ళు చూస్ చేసుకోవడం వల్ల ఒక రకంగా వారికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. అలానే నాకు కాస్త బూస్టింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి పూజల పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయండి. ఒకసారి చూసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చాలామంది నోటిఫికేషన్స్ రావటం లేదంటున్నారు కదా, ఆల్రెడీ నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకున్నారా లేదా అనేది చూసుకోండి. ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళదాము. ఈ విధానాన్ని చేసేటప్పుడు ఒక నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ పరిహారం చేద్దామనుకున్నారో శుక్రవారం చేసుకోవాలని చెప్పుకున్నాం. లేదంటే ఈ నవరాత్రుల్లో వచ్చే ఏ శుక్రవారం రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టచ్చు. కానీ మీరు మొదలు పెట్టే ముందు స్నానం చేసే ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఉదయమైనా చేయొచ్చు, సాయంత్రమైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. మీకు ఏ రకంగా కన్వీనియంట్గా ఉందో ఆ రకంగా చేసుకోండి. కొన్ని చెప్పే పరిహారాల్లో ఉదయమే చేసుకోవాలని ఉంటుంది, కానీ ఈ పరిహారం అందరికీ కన్వీనియంట్గా ఉండే పరిహారం అండి. తప్పకుండా చేసుకోండి. మీ వీలును బట్టి ఉదయమైనా సాయంత్రమైనా చేసుకోవచ్చు. స్వస్తి గుర్తు వేసేటప్పుడు మనం ఉంగరపు వేలుతోనే వేయాలి. ఉంగరపు వేలు కాకుండా వేరే వేలతో అంటే ఇయర్బడ్తో కానీ స్వస్తి గుర్తును మాత్రం వేయకండి, ఉంగరపు వేలుతోనే చేయాలి. స్వస్తి గుర్తు వేసిన తర్వాత ముందుగా మీరు రెడీ చేసి పెట్టుకోండి ఒకే ఒక్క మట్టి ప్రమిదిని. ఇంట్లో వాడిందైనా పర్వాలేదు, కొత్తదైనా పర్వాలేదు. ఇంట్లో వాడిందనుకోండి జిడ్డు పట్టంది, కాస్త బాగున్నది తీసుకోండి. ఈ మధ్యనే కొంతమంది కామెంట్స్ని చూశానండి, ఒకే ఒక్క మట్టి ప్రమిదను వాడొచ్చా పరిహారాలకి అని అడిగారు. పూజల విషయం అనుకోండి, 2 కానీ 3 కానీ ప్రమిదలు పెట్టుకొని మనం చక్కగా దేవుడికి దీపారాధన చేసుకోవచ్చు. కానీ పరిహారాల విషయంలో మనం ఏ రకంగా ఆ పరిహారం ఉంటుందో అదే రకంగా మనం చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. ఓకేనండి, ఆ రకంగా చేయాల్సి ఉంటుంది, అప్పుడే రిజల్ట్ ఉంటుంది. సరేనండి, ఇక మనం మాటకు వెళ్తాము. మీ దగ్గర మట్టి ప్రమిద కూడా లేకపోతే మీరు బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఒక చిన్న ప్రమిద అనేది మీరు తయారు చేసుకొని అయినా సరే పరిహారానికి వాడుకోవచ్చు, లేదా మట్టి ప్రమిదనైనా సరే వాడుకోవచ్చు. ఇక్కడ ఏ రకంగా చెప్తున్నానో 1 by 1 అదే రకంగా చేసుకుంటూ వెళ్ళండి. తర్వాత ఆ ప్రమిదలో కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఏ నూనె అయినా వాడచ్చు. అంటే వేరుశనగ ఇలాంటివి మాత్రం వాడకండి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి, కొబ్బరి నూనె వీటిల్లో ఏదైనా వాడుకోవచ్చు.
తర్వాత దాంట్లో రెండేసి ఒత్తులు, అంటే ఒక రెండు చొప్పున ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, రెండేసి ఒత్తుల్ని రెండేసి చొప్పున విడివిడిగా వేసుకోవాలి. తర్వాత ఆ ప్రమిదికి పసుపు కుంకుమ పెట్టండి. దీపారాధన చేసిన తర్వాత కాదండి, దీపారాధనకు ముందే పసుపు కుంకుమ పెట్టండి. తర్వాత ఈ ప్రమిదని స్వస్తిక్ గుర్తు మీద పెట్టండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వెళ్ళండి. వెనకది ముందు, ముందుది వెనకది మాత్రం అలా చేయకండి, pariharam అండి ఇది. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా అమ్మవారి ముందు ఇదంతా ప్రిపేర్ చేసి అమ్మవారి ముందు పెట్టండి. తర్వాత అమ్మవారికి పువ్వులు పెట్టి గంధం కుంకుమ పెట్టి అమ్మవారిని కూడా రెడీ చేసి పెట్టుకోండి. దీపారాధన వెలిగించడానికి ముందే ప్రమిదిలో కాస్త చిటికెడు పసుపు వేయండి. తర్వాత ఒక లవంగం వేయండి. పువ్వు ఉన్న లవంగాన్ని వాడండి, పువ్వు లేని లవంగాన్ని మాత్రం వేయకండి. దీపారాధన వెలిగించకముందే చిటికెడు పసుపు వేశారు, లవంగం వేశారు. దీపారాధన చేయడానికి ముందే మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకోండి. అమ్మవారు మీ ఎదురుగానే ఉంది, అక్కడే కూర్చున్న అమ్మవారు అనే ఒక భావన చేసుకొని ఒక మనిషికి ఏ రకంగా చెప్పుకుంటారో అదే రకంగా చెప్పుకోండి. గట్టిగా సంకల్పం చెప్పుకొని అప్పుడు మీరు దీపారాధన చేయండి. అగరవత్తితో చక్కగా దీపారాధన చేయండి. ఒత్తులు మాత్రం విడివిడిగానే పెట్టి చేయాలి. ఇప్పుడు అమ్మవారి ముందు పెట్టారు. ఇప్పుడు ఏం చేయాలంటే లలితా సహస్రనామం చదువుకోండి. ఒకవేళ మాకు రాదండి అంటే అమ్మవారికి సంబంధించిన ఏకనామాన్ని తీసుకొని ఒక 108 సార్లు జపించండి. ఇంతకీ అమ్మవారి దగ్గర ఈ దీపారాధన ఎందుకు చేయాలంటే లక్ష్మీ అమ్మవారి దగ్గర కానీ, దుర్గా అమ్మవారి దగ్గర కానీ, లలితాదేవి అమ్మవారి దగ్గర కానీ ఈ దీపారాధన చేసుకోవాలి. నిత్య పూజలో మీరు పెట్టే దీపారాధన కుందులు పెట్టి ఏ రకంగా చేసుకుంటారో అదే రకంగా దీపారాధన కుందులు పెట్టుకొని చేసుకోండి. దాంతోపాటుగానే ఈ దీపారాధన చేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఏకనామం అంటే ఇక్కడ ఏంటంటే ఓం దుర్గాయ నమః అని లక్ష్మీదేవి అమ్మవారికి సంబంధించిన నామం కానీ ఒక 108 సార్లు జపించాలి. అక్కడే కూర్చొని కళ్ళు మూసుకొని జపించాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ దీపారాధన చేశారు. మీరు ఉదయం చేసిన సాయంత్రం చేసిన దీపారాధన కొండెక్కిన తర్వాత దానిని అక్కడే ఉంచేయండి. ఇక రెండవ రోజున కొండెక్కిన ఒత్తుల్ని అలానే దాంట్లో ఉన్న లవంగం అదంతా కూడా తీసేసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇక ప్లేట్ మీద వేసిన స్వస్తిక్ గుర్తుంది కదండి, కాస్త కడిగి ఒక చిన్న బౌల్లో కడిగేసి ఆ నీళ్ళని చెట్ల కుండీలో వేసేయండి. ఇంతకీ దీపారాధన ఎన్ని వారాలు చేయాలి అని అడుగుతారేమో. మన స్థితి బాగున్నప్పుడు దీపారాధన చేసినప్పుడు మనసులో ఉన్న కోరిక 24 గంటల్లోనే తీరే మార్గాలు మీకు తెలుస్తాయి. మన జాతకంలో రాహు బాగోపోయినా, గురువు నీచంగా ఉన్నా కానీ పనులు కావు. కొంతమందికి గ్రహస్థితి కాస్త బాగుందన్నప్పుడు 4 వారాల్లోనే రిజల్ట్ కనపడుతుంది. కొందరికి గ్రహస్థితి బాగోకపోతే ఇంకో 5 వారాల పాటు చేస్తే కానీ రిజల్ట్ కనపడదు.
చేసిన తర్వాత ఫలితం వచ్చినా కానీ ప్రతి శుక్రవారం చేసుకుంటూ ఉండండి. మన లైఫ్కి ఇంకా మంచిది. ధనానికి సంబంధించిన మార్గాలు మీకు తెలుస్తాయి. మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకున్న సమస్యలు తీరిపోతాయి. చాలా మంచి pariharam అండి. కుదిరితే కనుక ఈ నవరాత్రుల్లో చేయండి. కుదిరిన వారు ఏ నెలలో వచ్చే శుక్రవారం రోజైనా సరే ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. మంచి ఫలితాలను ఇచ్చే చాలా అద్భుతమైన pariharam. చేసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి pariharam చెప్పారని. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. అలానే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక, అంటే చెప్పినవే రిపీట్ కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.